మనకు మన గ్రామ దేవతల పేర్లు తెలుసు కానీ వారి పేరు వెనకాల ఉన్న చరిత్ర ఏ ఉద్దేశంతో మన పూర్వీకులు ఊరి ఊరికి ఒక్కొక్క గ్రామ దేవతను ఒక్కొక్క పేరుతో ఎందుకు ప్రతిష్ఠించారో తెలుసా మొదటిగా కాటేరమ్మ ఆంధ్ర తెలంగాణ గ్రామాల్లో పూజించే శక్తివంతమైన గ్రామ దేవత కాటేరమ్మను ముఖ్యంగా నీటిని రక్షించే దేవతగా భావిస్తారు కాటేరు అనే పదానికి అర్థం ప్రవహించే చిన్న వాగు లేదా చిన్న నది అనే అర్థం ఏ గ్రామంలో కాటేరమ్మ ఉంటే ఆ గ్రామంలో చెరువులు వాగులు నీటి వనరులు పుష్కలంగా ఉంటాయి వర్షాలు సమృద్ధిగా కురవడానికి గ్రామాన్ని కరువు నుంచి దాహార్త నుంచి కాపాడటానికి చెరువులు వాగులు ఎండిపోకుండా ఉండడానికి కాటేరమ్మను పూజిస్తారు తర్వాత గ్రామ దేవత ఓలేరమ్మ ఈమె గ్రామ సరిహద్దుల్లో నిలిచి గ్రామాన్ని ఈ అమ్మవారిని పొలిమేరమ్మ అని పిలిచేవారు ఎందుకంటే అమ్మవారు గ్రామ పొలిమేరలో ఉంటుంది కాబట్టి కాలక్రమంలో భక్తులు పొలిమేరమ్మని కాస్త పోలేరమ్మగా పిలవడం మొదలు పెట్టారు భక్తులు ఎలా పిలిచినా అమ్మ పలుకుతూనే ఉంటుంది తర్వాత గ్రామ దేవత పేరు ఎల్లమ్మ ఎల్లా అనగా సరిహద్దు రెండు గ్రామాల సరిహద్దుల్లో ఉండి